నమస్కారం, welcome back to our channel. దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ నమస్కారం, welcome back to our channel. నేడే పిఎం కిసాన్ రైతుల అకౌంట్లోనైతే 2000 రూపాయలు అయితే ఖాతాలో పడబోతున్నాయి అన్నమాట. ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా ఈరోజు దేశ ప్రధానమంత్రి గారు అయితే మన విదేశాల తర్వాత భారతదేశానికి అయితే తిరిగి రావడం అయితే జరుగుతుంది. ఈరోజు చూసుకున్నట్టయితే 10 తారీఖు అన్నమాట. 10 తారీఖులో చూసుకున్నట్టయితే పిఎం కిసాన్ నిధులు రైతుల అకౌంట్లో ఈ యొక్క 20th instalment అన్నమాట. 20th ఇన్స్టాల్మెంట్కి సంబంధించి ఇప్పటికే చాలా ఆలస్యమైనట్లయితే తెలుస్తుంది. సో ప్రతి ఒక్కరైతే ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసిన రైతు ఖాతాలోకి చూసుకున్నట్టయితే 2000 రూపాయలు అయితే నగదు జమ చేయనున్నట్లు మనకు అధికారంగా కూడా ప్రకటన అయితే రావడం అయితే జరిగిందన్నమాట. ఈ యొక్క స్క్రీన్ మీద చూసుకోవచ్చు అనమాట. మనకి ఈ యొక్క పిఎం కిసాన్ నిధులకు సంబంధించి కూడా దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకున్న రైతులందరికీ కూడా ఈ యొక్క 2000 రూపాయలు అయితే మీ అందరికీ కూడా ఈరోజు 2 గంటలకైతే పడబోతున్నాయి అన్నమాట. సో స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరైతే పూర్తి వరకు చూసినట్లయితేనే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మీకైతే ఫుల్గా డీటెయిల్గా అయితే వివరించడం అయితే జరుగుతుంది. సో ఈరోజు డబ్బులు అనేవి పడుతున్నాయా లేదా, అలాగే ఈ యొక్క పిఎం కిసాన్ నిధులు అనేవి కూడా చూసుకున్నట్టయితే మనకు దేశ ప్రధానమంత్రి గారు అయితే విదేశాల తర్వాత ఈరోజు అయితే రావడం అయితే జరుగుతుంది. సో భారతదేశానికి ఈరోజు వస్తున్నారు కాబట్టి మనకి ఈ యొక్క ముఖ్యమైన పథకం వచ్చేసి రైతులకు ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ఈ యొక్క పిఎం కిసాన్ నిధులకు సంబంధించి కూడా ఈ యొక్క నిధులు ఏవైతే ఉన్నాయో ఇప్పటికీ కూడా ఈ యొక్క ఇన్స్టాల్మెంట్కి సంబంధించి కూడా ఇంకా మంజూరు కానట్లయితే తెలుస్తుంది అనమాట. సో ఈ యొక్క పథకానికి సంబంధించి ఈ యొక్క పెద్ద పథకం కాబట్టి రైతులకైతే ఈ యొక్క ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో 2000 రూపాయలైనా కూడా ఈ యొక్క కోసం అయితే ఈ యొక్క డబ్బుల కోసం అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. సో డబ్బులు అనేవి మీ అందరికీ కూడా పడడం అయితే జరుగుతుందన్నమాట. సో అందరూ కూడా అతి త్వరలో చూసుకున్నట్టయితే ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో మీరు ప్రతి ఒక్కరైతే ఈ యొక్క లబ్ధి చేకూర్చే ప్రయత్నం అన్నమాట. సో ప్రతి ఒక్కరికైతే రైతులకైతే తప్పకుండా షేర్ చేయండి. మనకి యొక్క పిఎం కిసాన్ నిధులకు సంబంధించి కూడా దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసిన ప్రతి ఒక్కరు భారతీయ రైతు సోదరుడి ఖాతాలోకి 2000 రూపాయలు అయితే నగదు జమ చేయబడుతున్నాయి అన్నమాట. సో మీరు ఏం చేస్తారంటే మీరు ఒకవేళ ఇంతవరకు ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేశారా లేదా కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. అలాగే కిందనైతే మన డిస్క్రిప్షన్లో వచ్చేసి ఇక్కడైతే నేను ఇక్కడ డిస్క్రిప్షన్లో వచ్చేసి అయితే మీ యొక్క పిఎం కిసాన్ సంబంధించి ఈ యొక్క ఏదైతే ఉందో మనకు దీనికి సంబంధించి కూడా అఫీషియల్ వెబ్సైట్ సంబంధించి కూడా బెనిఫిషియల్ లిస్ట్ అన్నమాట. అంటే మీ యొక్క విలేజ్లో కానివ్వచ్చు, ప్రతి ఒక్కరు అయితే మీ యొక్క నేమ్స్ ఏవైతే ఉన్నాయో అందరు కూడా చెక్ చేసుకోండి. అన్న నేమ్స్ ఉన్న వారి ప్రతి ఒక్క రైతు సోదరుడి ఖాతాలోకి 20వ విడత డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అన్నమాట. సో ప్రతి ఒక్కరైతే మీకు అందరికీ కూడా అర్థమైందని అయితే నేనైతే అనుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరైతే మన ఛానల్ని కొత్తగా వస్తున్నారు అందరు కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకో, అందరూ కూడా గంట సింబల్ అయితే అందరూ కూడా ఆల్లో పెట్టుకునే ప్రయత్నం అయితే చేసుకోండి మిత్రమా. మళ్ళీ కలుసుకుందాం అన్నమాట. పిఎం కిసాన్ 20th ఇన్స్టాల్మెంట్కి సంబంధించి అయితే పూర్తి స్థాయి సమాచారం ఇది. మీకు అతి త్వరలో చూసుకున్నట్టయితే ఈ యొక్క డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అన్నమాట. ఈ నెల 18న వచ్చే చూసుకున్నట్టయితే బీహార్లోని మోడీ అయితే పర్యటన ఉండడం జరిగింది. సో ఈ నేపథ్యంలో మనకి ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా Good News అయితే రావడం అయితే జరిగిందన్నమాట. మన భారతదేశ రైతు సోదరులందరికీ డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి.